Hi friends, welcome back to my channel. ఈరోజు నేను కీమా ఫ్రై చేస్తున్నానండి. చాలా సింపుల్గా ఏ విధంగా ఫ్రై చేసుకోవాలో చూద్దాం. కీమా ఫ్రై కోసం నేనైతే ఫస్ట్ ఒక పావు కేజీ వరకు కీమా తీసుకున్నాను. బాగా వాష్ చేసుకోవాలి, సాల్ట్ వేసుకొని. ఒక మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఫస్ట్ మనం కీమా చేసు వేసుకుందాం మన కుక్కర్లో. నెక్స్ట్ ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా ఒకటి యాడ్ చేసుకుందాం. ఒక పచ్చిమిర్చి, ఇందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలండి. వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం ఇందులో పసుపు ఒక పావు టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. సాల్ట్ కొంచెం యాడ్ చేసుకోవాలండి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని మనం ఒక చిన్న గ్లాస్తో వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఒక హాఫ్ గ్లాస్ వరకు మనం వాటర్ యాడ్ చేసుకున్నాం. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఫోర్ విజిల్స్ రానివ్వాలండి. ఫోర్ విజిల్స్ వచ్చిన తర్వాత మనం దీంట్లో ఏమన్నా వాటర్ ఉంటే మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని వాటర్ ఇంకిపోయే వరకు మనం పెట్టుకోవాలండి. ఇందులో ఇంకొంచెం వాటర్ ఉన్నాయి, మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని మనం హై ఫ్లేమ్లో పెట్టుకొని వాటర్ అనేవి బాగా అబ్జర్వ్ అయ్యే వరకు మనం ఉడికించుకోవాలి. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. వాటర్ అన్నీ బాగా ఇంకిపోయింది కదా. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకొని అందులో ఘీ యాడ్ చేసుకుందామండి. ఘీ ఇష్టం లేని వాళ్ళు ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఘీ యాడ్ చేశాను ఒక టూ స్పూన్స్ వరకు. ఘీ అనేది బాగా హీట్ అయిన తర్వాత మనం నెక్స్ట్ మన ఇందులో ఇందాక బాయిల్ చేసి పెట్టుకున్న కీమా అనేది యాడ్ చేసుకోవాలండి. వీటిని బాగా ఫ్రై అవ్వాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై అవనిద్దామండి. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు. మనం ఇందులో వెల్లుల్లి పేస్ట్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, మనం ముందే యాడ్ చేసేసాం కదా. ఇవి కొంచెం బాగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకుందాం. నెక్స్ట్ మనం ఇందులో గరం మసాలా యాడ్ చేసుకుందాం అండి. ధనియా పౌడర్ వన్ స్పూన్ వరకు యాడ్ చేశాను. నెక్స్ట్ మనం ఇందులో గరం మసాలా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకుందాం అండి. మనకు సాల్ట్ ఏమన్నా తక్కువ అయితే సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇందాక కొంచెం సాల్ట్ కూడా వేసాం కాబట్టి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం ఇందులో కారం యాడ్ చేసుకుందాం అండి. మన టేస్ట్ని బట్టి నేనైతే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారం యాడ్ చేశాను. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకుంటే చాలు. మనం చాలా సింపుల్గా తొందరగా అయిపోతుంది కీమా ఫ్రై అనేది. మనం నెక్స్ట్ ఇందులో కొత్తిమీర యాడ్ యాడ్ చేసుకుందాం చివరిలో. మన కొత్తిమీర, పుదీనా ఏది ఉంటే అది యాడ్ చేసుకోవచ్చండి. రెండిట్లో ఏదైనా బా టేస్ట్ అయితే బాగుంటుంది. నేనైతే కొత్తిమీర యాడ్ చేశాను. ఇలా చాలా సింపుల్గా ఫైవ్ మినిట్స్లో మనం కీమా ఫ్రై అనేది మనం రెడీ చేసుకోవచ్చండి. ఇది మనకి రోటీలో కానీ రైస్లో కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలా వన్ మినిట్ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఆఫ్ చేసుకోవడమేనండి. ఇలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు కీమా ఫ్రై. ఇప్పుడు మనకి రెడీ అయిపోయింది కదా, మనం ఒక బౌల్లో తీసుకుందాం. ఇలా చాలా సింపుల్గా కీమా ఫ్రై మన ఇంట్లోనే చేసుకోవచ్చండి. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.